గత నాలుగు రోజుల కింద మరి బీజేపీ అదేవిధంగా టీఆర్ఎస్ మిత్రులు మరి వాళ్ళు పనిగట్టుకొని కాంగ్రెస్ పార్టీని బదనాం చేద్దామన్న దుర్ ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ల ముందు అన్ని వాగ్దానాలు ఇచ్చింది. ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేదు. ఫోర్ ట్వంటీ అని చెప్పి వాయిస్ మాట్లాడడం అది మరి వారికి ఇది సిగ్గుచేటు విషయం. ఈరోజు డెవలప్మెంట్ విషయాల్లో చూస్తే గతంలో కన్నా ఈరోజు అన్ని విధాలుగా ముందుకు పోతున్నాం. మండలంలో కూడా అభివృద్ధి పని చూస్తుంటే మరి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విలేజ్లో కూడా సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, అదేవిధంగా సన్న బియ్యం కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, గత పది పన్నెండు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి మీకు అప్పుడు కనపడలేదా? ఈరోజు కొత్త రేషన్ కార్డు అడిగిన వాళ్ళకల్లా రేషన్ కార్డు ఇచ్చుకుంటూ పోతున్నాం. అదే ఉచిత రెండు వందల రూపాయల ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ ఉచితం ఇస్తున్నాం. బస్సులు మహిళలకు ఉచితం ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేదా? అనవసరంగా పార్టీని బదనాం చేసే పద్ధతితోటి మీరు పోతున్నారు. అది కరెక్ట్ కాదు. మంచి చేసినప్పుడు మంచి అనాలి, తప్పు చేసినప్పుడు తప్పు అనాలి. కానీ ప్రతి విషయంలో పబ్లిక్ లోకి ఏదో మొగలు.
గత నాలుగు రోజుల కింద బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి ధర్నా గిర్నా చేసుడు ఇది న్యాయం కాదు, సమంజసం కాదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం వీళ్ళు టిఆర్ఎస్లు కాళేశ్వరం కట్టి మన బెల్లంపల్లి నియోజకవర్గం, మా తాండూరు నియోజకవర్గానికి అన్యాయం జరిగింది. అదే తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కడితే ఇవాళ గ్రావిటీ తోటి ఎల్లంపల్లికి నీళ్లు వచ్చేది. ఈ ఎల్లంపల్లికి గ్రావిటీ తోటి నీళ్లు వచ్చేది. తాండూరు మండలానికి కూడా వాళ్ళు రెడ్ మార్క్ ఇచ్చిండ్రు. తాండూరు కూడా దాంట్లో నీళ్ళు వచ్చే ప్రపోజల్ పెట్టిర్రు. ఇంత మంచిగా చేసిన ప్రాజెక్ట్ వాళ్ళు తుంగల దొక్కి కాళేశ్వరం కట్టి మన బెల్లంపల్లి నియోజకవర్గం, మా తాండూరు నియోజకవర్గం అన్యాయం చేసిర్రు. ఇంకోటి వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసినాం. ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం, మళ్ళా ఇంకోటి కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, బస్ ఫ్రీ, రేషన్ కార్డులు ఎంతమంది అడిగితే అంతమందికి నిరంతర ప్రక్రియ అని పెట్టిర్రు. మా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ మా ప్రభుత్వం మీద ఈ నిందలేసుడు సమంజసం కాదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. నేను దీని మీద చేస్తున్నాం. జై కాంగ్రెస్.
మిత్రులారా, మొన్న తాండూరు ఐబీ హెడ్ క్వార్టర్లో ప్రతిపక్ష నాయకుల మిత్రులు చేసిన ఆరోపణలు ఎంతో సత్యదూరంగా ఉన్నాయి, అవి అవాస్తవంగా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక మిత్రుడు చెప్తాడు కేసీఆర్ ఒకరే తెలంగాణ తెచ్చినట్టు చెప్తాడు, అది తప్పు ముచ్చట. తెలంగాణ కోసానికి మూడు సార్లు ఉద్యమం జరిగింది, పదహారు వందల మంది అమాయకులు బలిదానం చేసుకున్నారు. అన్ని రాజకీయ పార్టీలు, అధికార పార్టీ కాంగ్రెస్తో సహా, అప్పుడు మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న టిఆర్ఎస్ కు ప్రతి నిమిషం ప్రతిరోజు సాయం చేసినాం మేము. ఒకరు బియ్యం ఇచ్చారు, ఒకరు పప్పులు ఇచ్చారు, ఉద్యమం కోసానికి ఓ టెంట్ ఇచ్చారు. మా అందరి సహకారం ఆ ఉద్యమంలో ఉన్నది, అందరి బలిదానాలు, ముఖ్యంగా సోనియమ్మ గారి దయ వలన ఆ తెలంగాణ వచ్చిందంటే ఒక కేసీఆర్కే ఆ క్రెడిట్ తప్పు, మీకు తెలియదని చెప్పి మనం చెప్తున్నాను. అలాగే కాళేశ్వరం మీద ఎంక్వైరీ వద్దంటారు. ఒక మిత్రుడు చెప్తాడు కాళేశ్వరం సస్యశ్యామలం చేసింది ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అని. ముఖ్యంగా కాళేశ్వరం ఆదిలాబాద్ జిల్లా తాండూరు మండలానికి అన్యాయం చేసింది. ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఇనాగరేట్ చేసినప్పుడు మేము మిత్రులం కాంగ్రెస్ అందరం ఉంటే మేము అందరం ఆ స్టేజ్ మీద ఉన్నాం. ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అతని స్టేట్మెంట్ లో కాకా వెంకటరావు గారు రిప్రజెంటేషన్ చేస్తుట్లా తాండూరు మండలం, రెబ్బెన మండలం, బెల్లంపల్లి మండలకు ఆ నీళ్లు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. దానికి కావాలంటే మనకు ఆ లక్ష్యాలు ఉన్నాయి, దాని ఏమంటారు ఎస్టిమేట్లు ఉన్నాయి. అది దాని కాళేశ్వరం కాబట్టి ముఖ్యంగా అన్యాయం జరిగే మన మండలకు, మన జిల్లాకు. అటువంటి కాళేశ్వరాన్ని డబ్బుల కోసానికి డబ్బుల కోసానికి కిక్ బ్యాక్ కోసానికి అక్కడ తీసుకుపోయి కట్టి దాన్ని పూలేసి దాని మీద ఎంక్వైరీ పెట్టద్దు అంటే మరి దేని మీద ఎంక్వైరీ పెట్టద్దు? కాబట్టి మిత్రులారా, కాళేశ్వరం కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, కార్ రీసెర్చ్ కానీ, ఇంకెన్నో అవకతవకలకు అన్ని వీటి మీద ఎంక్వైరీ జరుపుతున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం మీద ఒక చిన్న పిల్లాడు చేసిన ఎంక్వైరీ కాదు, రాజకీయ నాయకుడు చేసిన ఎంక్వైరీ కాదు, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేసిన ఎంక్వైరీ. అతని నివేదిక తీసుకొని అసెంబ్లీ చర్చించి ఆ కేసీఆర్ ను, అతని టిఆర్ఎస్ పార్టీ వాళ్ళను రేవంత్ రెడ్డి సర్కారు ఎప్పుడంటే అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా కానీ ఆ అవకాశాన్ని, ఆ బాల్ను, ఆ ఫుట్బాల్ను కేంద్రం మీద.
తాండూరు మండలంలో అయితే ప్రతిపక్ష నాయకులు, టిఆర్ఎస్ నాయకులు మరి కాళేశ్వరం విషయంలో నిరసన వ్యక్తం చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే కాళేశ్వరం విషయంలో అందరూ తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. అది ఆల్రెడీ ఎంక్వైరీ వలన పలుగులు వెళ్ళిన విషయము ప్రపంచానికే మొత్తం తెలుసు. మరి ఆ విషయంలో మరి వాళ్ళు తప్పే లేనప్పుడు మరి సిబిసిఐ ఎంక్వైరీ చేస్తే వీళ్ళకి ఎందుకు? ఒకవేళ తప్పు లేకుంటే, ఎందుకంటే సిబిసిఐకి అప్పచెప్తే వాళ్ళు నిష్పక్షపాతంగా వాళ్ళు వివరిస్తారు ఆ సంస్థ. అందుకే రేవంత్ రెడ్డి గారు మరి ఆ సంస్థకు అప్పచెప్పడం జరిగింది. ఒకవేళ తప్పు లేకుంటే వాళ్ళే బయటకు వస్తారు, దానికోసం నిరసన చేయాల్సిన అవసరం లేదు కదా. కేవలం ప్రజలను మభ్య పెడుతున్నారు. ఇప్పటికైనా పది సంవత్సరాలు మభ్య పెట్టిండ్రు, పది సంవత్సరాలు మోసం చేసిండ్రు, మళ్ళీ కూడా మభ్య పెట్టాలనే ఆలోచనతోని ఈ నిరసన కార్యక్రమాలు చేయడం అనేది పద్ధతి కాదు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఒక యూరియా విషయంలో గత ఐదు సంవత్సరాల నుండి చూసుకున్నా కూడా నేను కూడా సింగిల్ చైర్మన్ గా పనిచేసిన, మన మండలానికి పదివేల బస్తాలు తొమ్మిది వేలు పదకొండు వేలు వచ్చేది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నేనే చైర్మన్ ఉన్నా, అప్పుడు కూడా ఇదే పద్ధతిలో చెప్పులతోనే రైతులు చాలా మంది కూడా క్యూలు కట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ టీఆర్ఎస్ నాయకులు ఒక్కసారి వెనుకకు తిరిగి ఒక్క రెండు సంవత్సరాల క్రితం పేపర్లు ఒకసారి చూస్తే బాగుంటది. ఎందుకంటే యూరియా గురించి ఇవాళ మీటింగ్ పెట్టడము, ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుడు, రైతులను మిస్గైడ్ చేసడం అనేది చాలా తప్పు అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అది కేవలం గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో యూరియా వస్తలేదు ఈ తెలంగాణకు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, జెడ్పీటీ చైర్మన్ అందరూ కూడా జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర ధర్నా చేసింది మర్చిపోయినరా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. వాళ్ళు ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే యూరియా సప్లై ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం అనే సంగతి వాళ్ళకి తెలుసు. తెలుసుండి బీజేపీ గురించి మాట్లాడకుండా మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయకుండా బీజేపీ నాయకులు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఆ ఎంపీలు ఉండి, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి సకా సకాలంలో తెలంగాణకు ఇవ్వాల్సిన బాధ్యత వారికి కూడా ఉంది. అంటే వారు కూడా ప్రజలతోని ఎలక్షన్లలో పోటీ పడ్డరు, ప్రజల వద్దకు వెళ్ళిండ్రు. మరి వాళ్ళు కూడా కొంతమందిని వాళ్ళకు కూడా ప్రజలు బ్రహ్మరథం బట్టి గెలిపించుకున్నారు. అది విషయం మర్చిపోతున్నారు వాళ్ళు. కేవలం కింద రఘునందన్ రావు ఒప్పుకున్నాడు, ఇది మా వైఫల్యం, యూరియా తెలంగాణకు రాకపోవడము మా పొరపాటే అని ఆయన చెప్పడం, బీజేపీ అగ్రనాయకులు చెప్పడం జరిగింది. అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని బదనాం చేయడం అనేది తప్పు. ఇది కేవలం రైతులకు మిస్గైడ్ చేస్తున్నారు, రైతులకు ఇంకా మభ్య పెడుతున్నారు.
ఆ విషయాన్ని వాళ్ళు గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా యూరియా విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వము, మన ఎంపీ గడ్డం వంశీ కృష్ణ గారు ప్లస్ మా ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకోవడం వల్ల మనకు స్పెషల్ గా కూడా ఇప్పుడు రావడం జరుగుతా వాళ్ళు ఒప్పుకున్నారు. బహుశా ఈ రెండు మూడు రోజులలో కూడా మన జిల్లాకు రాకు రానున్నది. అది వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా కూడా త్వరలో ఇవ్వడం అనేది జరుగుతుంది రైతులకు. మా రైతులు కూడా అధైర్యపడవద్దు, ఎందుకంటే ఇది మీరు గమనించాలి, యూరియా ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎవరు సప్లై ఇవ్వాలా, ఇది కేంద్ర ప్రభుత్వం నుండి వస్తుంది అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.